తెలంగాణలో ఎమ్మెల్యే కోటా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఆ పార్టీ నేతలు విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్ నామినేషన్ దాఖలు చేశారు. కార్యక్రమంలో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka పాల్గొన్నారు. మరోవైపు సిపిఐ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నెల్లికంటి సత్యం నామపత్రాలు దాఖలు చేశారు. శాసనసభలో ఎమ్మెల్యేల సంఖ్యాబలాన్ని బట్టి కాంగ్రెస్కు నాలుగు, బీఆర్ఎస్కు ఒకటి దక్కనున్నాయి. తమకు వచ్చే నాలుగింటిలో ఒక సీట్ను పొత్తు ధర్మం ప్రకారం సిపిఐకి హస్తం పార్టీ కేటాయించింది.
తెలంగాణలో మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. సోనియా గాంధీ గారు మంచి మనసుతో మాకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. అది రెండు వేల పద్నాలుగులోనే కాంగ్రెస్ వచ్చి ఉంటే చాలా సంతోషపడేవాళ్ళం. ఒక మహిళగా ఆవిడకి ఎంతో గౌరవం ఉంది. వాళ్ళు మేము ప్రమాణ స్వీకారం చేసాం. హైకమాండ్ అవకాశం ఇచ్చింది ఎమ్మెల్సీగా. తప్పకుండా నా తెలంగాణలో ఇంకా ఇంకా పనిచేస్తాను, చిత్తశుద్ధితో పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మాకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. ఈ అవకాశం తెలంగాణకు మేము మళ్లీ పునరంకితమయ్యే అవకాశం మాకు కల్పించినట్టుగా భావిస్తున్నాం. మరి ప్రజాస్వామిక పద్ధతిలో తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారే ఇలా మమ్మల్ని మళ్లీ తెలంగాణ కొరకు మీరు సర్వీస్ చేయమని పంపించిండ్రు. ఈ తెలంగాణలో సామాజిక న్యాయ పునాదులకు కాంగ్రెస్ పార్టీ ఎంత చిత్తశుద్ధితో ఉందో ఇంతకంటే ఎక్కువ తార్కాణం అక్కర్లేదు. తెలంగాణ ప్రభుత్వంగా ప్రభుత్వం చేసే అంశాలను, ప్రజల సమస్యలను పరిష్కారానికి మా గొంతును వినియోగించిన ఇన్ని రోజులు మేమే ఇప్పుడు పరిష్కరించే దిశకు మాకు అవకాశం కల్పించిన కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక్కటి మాత్రం చెప్పగలం, తెలంగాణ ఎన్ని ప్రాణత్యాగాల పునాదుల మీద ఏర్పడిందో, తెలంగాణ సమాజం ఏం కోరుకుందో, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో జాతీయ స్థాయిలో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ రేపు భవిష్యత్తులో అధికారంలో రాబోతుందో, ఇక్కడున్న అధికారాన్ని కూడా ప్రజల కోసం.
క్షేత్రస్థాయిలో పనిచేసే కార్యకర్తను డీసీసీ ప్రెసిడెంట్ గా నా ప్రస్థానం అంటే మండల పార్టీ అధ్యక్షుడు నా ప్రస్థానం స్టార్ట్ అయింది. ఇలా కాంగ్రెస్ పార్టీని గుర్తించి పార్టీని గుర్తించి ఒక మామూలు కార్యకర్తకు ఇంత పెద్ద ఎమ్మెల్సీ కట్టబెట్టినందుకు పార్టీకి రుణపడి ఉంటా. అదేవిధంగా పార్టీని బలోపేతం చేయడంలో నేను ముందుంటా. ఇలా కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు కూడా క్షేత్రస్థాయిలో పోయేటట్టు నేను చూస్తా, నా వంతుగా నేను సహాయం చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా పదయాశ అన్నకు, తర్వాత మేడం విజయశాంతి గారికి, అదేవిధంగా మా దయాకర్ అన్నకు మేమందరం క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నాం కాబట్టి మును ముందు పార్టీని బలోపేతం చేసేందుకు నా వంతుగా నేను సహాయం చేస్తానని చెప్పి తెలియజేస్తూ.
ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిగా బీఆర్ఎస్ నేత దాసోజు శ్రవణ్ నామినేషన్ దాఖలు చేశారు. అధినేత kcr సూచన మేరకు కేటీఆర్, హరీష్ రావు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. నామినేషన్ అనంతరం దాసోజు శ్రవణ్ ఎమ్మెల్సీగా తనకు అవకాశం కల్పించినందుకు kcr కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం కేటీఆర్ దాసోజు శ్రవణ్ను రెండు వేల ఇరవై మూడులోనే నామినేట్ చేశామని, కానీ అప్పుడు బీజేపీ ఆపిందని గుర్తు చేశారు.
ఐదు ఎమ్మెల్సీ స్థానాలు బలహీన వర్గాలకు కేటాయించడం శుభసూచకమని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఐదు స్థానాలను ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కేటాయించడాన్ని స్వాగతిస్తున్నట్టు చెప్పారు. ఒక విద్యార్థి నాయకుడిగా, బలహీన వర్గాల శాఖ మంత్రిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు పొన్నం ప్రభాకర్.
ఏ పార్టీ అయినప్పటికీ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ కూడా ఒక బీసీ, సిపిఐ కేటాయించిన సీట్లు కూడా బీసీ, ఐదు సీట్లు కూడా పూర్తిగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇవ్వడాన్ని తెలంగాణ రాష్ట్ర బీసీ మంత్రిగా స్వాగతిస్తా ఉన్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే ఉత్సాహాన్ని, ఇదే ప్రోత్సాహాన్ని తీసుకొని రాబోయే కాలంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ తో పాటుగా అందరూ ఐక్యంగా ఉండి సామాజిక, రాజకీయ, ఆర్థిక అంశాల లోపల ఎదగాలని సందర్భంగా కోరుతాను. ఇదే సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, సహచర మంత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు పేద విద్యార్థులు చదువుకునే S C, S T, B C integrated hostels ఒక్కొక్క పాఠశాల ఒక్కొక్క హాస్టల్ రెండు వందల కోట్లతోటి.
కేటీఆర్, సీఎం రేవంత్ రెడ్డి మధ్య చిట్చాట్ వార్ హీట్ పుట్టిస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్ భారీ స్కామ్కు తెరలేపిందన్నారు. టీడీఆర్ బాండ్ల పేరుతో వేల కోట్లు కొల్లగొట్టేందుకు సీఎం రేవంత్ టీం సిద్ధమవుతోందని ఆరోపించారు కేటీఆర్. బీఆర్ఎస్ హయాంలో టీడీఆర్ తీసుకొచ్చామని కేటీఆర్ తెలిపారు. జీహెచ్ఎంసీలో నాలుగు వందల ఎకరాల భూమిని టీడీఆర్ ద్వారా సేకరించామని, అయితే రేవంత్ కొత్త తరహా దోపిడీకి పాల్పడుతున్నారని ఆరోపించారు. టీడీఆర్ ఎక్కడ ఉన్నాయోనని ఆ నలుగురు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారన్నారు. టీడీఆర్ పేరుతో వేల కోట్ల కుంభకోణానికి రేవంత్ రెడ్డి తిరుగుతున్నాడు అంటూ విమర్శించారు. హైదరాబాద్లో టీడీఆర్ మొత్తం షేర్లను కొంతమంది రేవంత్ అనుచరులు విచ్చలవిడిగా కొనుగోలు చేస్తున్నారని ఆరోపించారు మాజీ మంత్రి. ఇప్పటికే లక్ష చదరపు అడుగులు కొనుగోలు చేశారన్నారు. భవిష్యత్తులో ఎఫ్ఎస్ఐ నియంత్రిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని, ఆ ప్రకటన తర్వాత ఇన్సైడర్ ట్రేడింగ్కు పాల్పడతారని తెలిపారు. అప్పుడు టీడీఆర్లను అడ్డగోలు ధరలకు అమ్మేందుకు కుట్ర జరుగుతోందన్నారు. టీడీఆర్పై రేవంత్ రెడ్డి శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఫార్ములా ఈ రేస్ కేసులో తనకు మరోసారి నోటీసులు ఇస్తారని సంచలన వ్యాఖ్యలు చేశారు. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా పదహారున బడ్జెట్ పెట్టి పదిహేడున తనకు ఈ ఫార్ములా రేస్ కేసులో నోటీసులిచ్చి విచారణకు పిలుస్తారన్నారు. ఇది ముమ్మాటికి లొట్టపీస్ కేసుని ఫైర్ అయ్యారు కేటీఆర్. దీనికి సీఎం రేవంత్ కూడా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. కేటీఆర్ ఏదేదో మాట్లాడతాడని, క్రిమినల్స్ కు కేసులంటే భయం ఉండదన్నారు. భయపడేవాడు నేరాలు చేయడని, చెల్లని రూపాయి లాంటి కేటీఆర్ గురించి మాట్లాడి టైం వేస్ట్ అన్నారు. చెల్లని రూపాయి లాంటి కేటీఆర్ గురించి మాట్లాడటం తనకిష్టం లేదన్నారు. పదేళ్ల పాలనలో తండ్రి కొడుకులు చేసింది అప్పులు తప్పులు తప్ప ఇంకేమీ లేదన్నారు. కేసీఆర్కు అసెంబ్లీకి వచ్చే అర్హతే లేదన్నారు రేవంత్. కేటీఆర్ అన్నట్టు నిజంగానే అసెంబ్లీకి వచ్చే స్థాయి కేసీఆర్కు లేదు అంటూ సెటైర్ వేశారు.
తన చేతకానితనాన్ని కప్పిపుచ్చుకోవటానికి తెలంగాణ ప్రతిష్టను cmrevanth reddy దిగజారుస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మండిపడ్డారు. ఢిల్లీ వేదికగా రేవంత్ రెడ్డి రాష్ట్ర పరిస్థితి బాగోలేదని అబద్దాలు చెప్పారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం వ్యాఖ్యలతో రాష్ట్ర పరువు పోయిందన్నారు. ఢిల్లీలో సీఎం మాట్లాడుతూ ఐదు వేల ఐదు వందల కోట్ల కంటే ఎక్కువ వెచ్చించే వెసులుబాటు రాష్ట్రానికి లేదని చెప్పారు. పదిహేను నెలల పాలనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం లక్షా యాభై వేల కోట్ల అప్పులు చేసిందని కవిత ఆరోపించారు.
ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి నిన్న ఢిల్లీలో కూర్చొని ఈ రాష్ట్రం బాగాలేదు, ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని చెప్పి అబద్ధాలు చెప్పిండు. మన కర్మ ఏంటంటే ఆయన మన ముఖ్యమంత్రి గారు కావడం. Telangana state is in a financial crisis చెప్పిండు ముఖ్యమంత్రి గారు అని చెప్పి తాటాకంత అక్షరాలతోని దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రం యొక్క పరువు పోయినటువంటి పరిస్థితి. నేను ప్రతి నెల కనీసం ఐదు వందల కోట్ల రూపాయలు కూడా ప్రగతిశీల పనులపైన, నిర్మాణాత్మక పైన పనులపైన అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ నేను చేయలేకపోతా ఉన్నా అని చెప్పి బాధను వ్యక్తం చేసి, నేను ఐదు వేల ఐదు వందల కోట్ల కన్నా ఎక్కువ నాకు వస్తలేదు, నాకు వెసులుబాటు లేదు రాష్ట్రానికి అని చెప్పి చెప్పడం జరిగింది. రాష్ట్రానికి వస్తున్నటువంటి ఆదాయం ఆర్బీఐ చెప్తున్న లెక్కల ప్రకారం పద్దెనిమిది వేల ఎనిమిది వందల కోట్ల పైచిలుక ఆదాయం ఈ రాష్ట్రానికి వస్తుంది. మరి మీరు ఎందుకు ఇస్తలేరు మహిళలకు రెండు వేల ఐదు వందలు అని అడిగితే అది తప్పించుకోవడానికి అప్పటికప్పుడు బయటపడడానికి ఏం చెప్తాడంటే ఐదు వందల కోట్ల కన్నా ఎక్కువ ఖర్చు పెట్టడం నా దగ్గర డబ్బులు లేవు, మా రాష్ట్రం బాగలేదు, మా రాష్ట్రం ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బాగాలేదని చెప్పారు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఉంటుందా? ఇంత దౌర్భాగ్యం ఏందని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా. దరిద్రం అనేటటువంటిది మన ఆలోచనలోనే ఉంటుంది, తెలంగాణ రాష్ట్రంలో లేదు. పదిహేను నెలలల్లా ఒక లక్ష యాభై వేల కోట్ల అప్పు అంటే పెద్ద కాంట్రాక్టర్లకు మాత్రం పేమెంట్స్ కంటిన్యూస్గా జరుగుకుంటూ పోతున్నాయి. ఈ విషయాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీ ప్రాధాన్యత పెద్దవాళ్ళ మీద ఉంది, పేదవాళ్ళ మీద లేదు. కాబట్టి ఇప్పుడు రేపు గవర్నర్ ప్రసంగం ఉంది, దాంట్లో ఉన్న క్లారిటీ ఇవ్వండి. అంటే మీ ప్రభుత్వం ఏంటంటే బుకాయింపుల ప్రభుత్వం, బెదిరింపుల ప్రభుత్వం, బేడీల ప్రభుత్వం, సాడీల ప్రభుత్వం. kcr మీద సాడీలు చెప్పాలి, అడిగినోనికల్లా బేడీలు వేయాలి, ఎవరన్నా గట్టిగా అడిగితే బుక్క.
సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, రేవంత్ తెచ్చిన కరువని మండిపడ్డారు. రేవంత్కు పాలన చేతకాక ప్రకృతిపైన ప్రతిపక్షాలపైన నిందలు వేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారంటూ విమర్శించారు. కాంగ్రెస్ వైఫల్యం వల్లే వరంగల్ జిల్లాలో లక్ష ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నాయన్నారు.
పర్సెంట్ కమిషన్ మొన్న ఎక్కడో రేవంత్ రెడ్డి నాదంతా ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అన్నాడు. అవును, నీది ట్వంటీ ట్వంటీ మ్యాచే. నీదేముంది నీ ట్వంటీ ట్వంటీలో?
ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో బిల్లులు ఇవ్వాలంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్, రెవెన్యూ డిపార్ట్మెంట్లో భూములకు క్లియరెన్స్ ఇవ్వాలంటే twenty percent commission, municipal administration డిపార్ట్మెంట్లో అపార్ట్మెంట్లకో గేటెడ్ కమ్యూనిటీలకో పర్మిషన్ కావాలంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్. ఇదంతా ట్వంటీ ట్వంటీ రేవంత్ రెడ్డి ఎవరు కాదంటారు? నీకు ట్వంటీ ట్వంటీ మీద ఉన్న ప్రేమ రైతులకు నీళ్లు ఇవ్వడం మీద లేకపోవడం వల్లనే ఇలా వరంగల్ జిల్లాలో పంటలు ఎండుతా ఉన్నాయి. ఈ పంటలు ఎండడానికి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం. ఇదేదో ప్రకృతి వైపరీత్యం కాదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం. ఇది ముమ్మాటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యం. మీ నీ పాలన ఎట్లా ఉందంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్. మొన్న ఎక్కడో రేవంత్ రెడ్డి నాదంతా ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అన్నాడు. అవును, నీది ట్వంటీ ట్వంటీ మ్యాచే. నీదేముంది నీ ట్వంటీ ట్వంటీలో?
మాజీ మంత్రి హరీష్ రావుపై మంత్రి సీతక్క ఆగ్రహం వ్యక్తం చేశారు. పరేడ్ గ్రౌండ్లో మహిళా సభ సక్సెస్ అయింది కాబట్టే కడుపు మంటతో కళ్లల్లో నిప్పులు పోసుకుంటున్నారన్నారు. బీఆర్ఎస్ హయాంలో మహిళలకు ఏం చేశారో చెప్పాలని ప్రశ్నించారు. వడ్డీ లేని రుణాలు ఇవ్వలేదు, మహిళల్ని అప్పుల పాలు చేశారంటూ విమర్శించారు.
ఇవాళ హరీష్ రావు లేనిపోని అబద్ధాలతోటి ఆడవాళ్ళు నిర్వహించుకున్నటువంటి అంతర్జాతీయ మహిళా సభను కించపరిచే విధంగా ఆ సభ సక్సెస్ అయితే కళ్ళలో నిప్పులు పోసుకొని వాళ్ళ ఇళ్ళల్లో కడుపు మండిపోతుంది. అందుకనే మా మీద లేనిపోని అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు అందరికీ తెలుసు, ఏ ప్రభుత్వము గత పదేళ్ల కింద కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలాంటి మహిళా స్కీమ్స్ తీసుకురావడం జరిగింది, ఆ తర్వాత పదేళ్ల తర్వాత మళ్ళీ ఈ గవర్నమెంట్ ఎలా మహిళని ప్రోత్సహిస్తుందో రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళకు అర్థమవుతా ఉంది. ఇవాళ వడ్డీ లేని రుణాలు ఇవ్వలేదు, మహిళలు అప్పుల పాలవుతున్నారు, మహిళలు ఆగమవుతున్నారు. అయ్యా, మీకంటే దరిద్రంగా ఈ దేశంలో ఎవరు లేరు. ఆడబిడ్డలు ఎవరైనా ఎదగాలంటే మీ కవితమ్మనే ఉండాలి రాష్ట్రంలో. బతుకమ్మ ఆడాలన్నా ఆమె ఉండాలి, బీసీ ఉద్యమం అన్నా ఆమె వచ్చి హైజాక్ చేస్తుంది, ఎస్సీ ఉద్యమం అన్నా ఆమె హైజాక్ చేస్తుంది, మహిళల ఉద్యమం అయినా ఆమె హైజాక్ చేస్తుంది. ఇలా కేవలం మీ ఇంటి బొమ్మలు, మీ ఇంటి బిడ్డలు మాత్రమే ఉండాలి తప్ప ఈ రాష్ట్రంలో ఏ ఆడబిడ్డ ముందుకు రావద్దనేది మీ యొక్క లక్ష్యం.
ఏపీలో ఐదు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగనుండగా జనసేన అభ్యర్థిగా నాగబాబు ఇప్పటికే నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్లకు చివరి రోజు కావడంతో కూటమికి చెందిన మిగిలిన నలుగురు అభ్యర్థులు నామినేషన్లు వేశారు. టీడీపీ అభ్యర్థులు బీదా రవిచంద్ర, కావలి గ్రీష్మ, బీటీ నాయుడు, బీజేపీ అభ్యర్థి సోము వీర్రాజు అసెంబ్లీలో ఎన్నికల రిటర్నింగ్ అధికారికి తమ నామినేషన్ పత్రాలను సమర్పించారు.
ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కౌన్సిల్ ఎలక్షన్స్కి నామినేషన్ వేయడం జరిగింది. నిజంగా chandrababu నాయుడు గారు అలాగే లోకేష్ అన్న నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా కౌన్సిల్లోని నా వంతు కృషి చేసి ఏదైతే ప్రజా సమస్యల గురించి ఉన్నాయో ఖచ్చితంగా మాట్లాడడం జరుగుతుంది. రిప్రజెంటేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
అంటే కూటమి ఐదు సీట్లలో జనసేన భారతీయ జనతా పార్టీకి రెండు సీట్లు వెళ్ళాక మూడు సీట్లలో మూడు సీట్లు కూడా రెండు బీసీకి, ఒకటి ఎస్సీ మహిళకి కేటాయించడం, నూటికి నూరు శాతం బలహీన వర్గాలకి ఎంపిక చేయడం తెలుగుదేశం పార్టీ విధానం. తెలుగుదేశం పార్టీలో బలహీన వర్గాలకి ఏ విధంగా అవకాశాలు కల్పిస్తారనేటువంటి దానికి మా ముగ్గురు ఎంపికే, బీటీ నాయుడు గారు రాయలసీమ నుంచి, ఉత్తరాంధ్ర నుంచి గ్రీష్మ గారు, నేను కోస్తా నుంచి ఎంపిక కావడం, అదేవిధంగా బలహీన వర్గాలకి నూటికి నూరు శాతం సీట్లలో ముగ్గురికి కూడా అవకాశం కల్పించడం chandrababu నాయుడు గారు, నారా లోకేష్ గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయంతో బలహీన వర్గాలందరిలో కూడా ఒక సంతోషం వ్యక్తపరుస్తుంది. ఈరోజు శాసనమండలి సభ్యులుగా ఆనాడే చెప్పారు, ఇండైరెక్ట్గా చట్టసభల్లోకి బలహీన వర్గాలకు అవకాశం కల్పిస్తామని. ఇది ప్రారంభం మాత్రమే, భవిష్యత్తులో కూడా మరికొంతమందికి చట్టసభల్లో అవకాశం కల్పిస్తారు.
తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పక్షపాతి అనడానికి నిదర్శనం ఉండే మూడు సీట్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ బడుగులకే ఇచ్చేసింది. ఒక ఎస్సీ, రెండు బీసీ, ఎస్సీ ఎస్టీ మైనారిటీలని బడుగులు అంటాం. మరి తెలుగుదేశం పార్టీ బడుగుల పక్షాన ఉండ ఉంది అనడానికి నిదర్శనం ఈ రకంగా మూడు సీట్లు కూడా సెంట్ పర్సెంట్ మావే. మరి ఇలాంటి అదృష్టాన్ని కలిగించినటువంటి బడుగుల భగవంతుడైనటువంటి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి, ఆయన వారసుడైనటువంటి నారా లోకేష్ బాబు గారికి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ బడుగు బలహీన వర్గాలకు ఒకటే సందేశం తెలియజేస్తున్నాను. ఈ పార్టీలో పనిచేయండి, ఇక్కడ పైసలు అవసరం లేదు, గాడ్ ఫాదర్ అవసరం లేదు. నా మాదిరి కర్నూలు ఎంపీగా రెండు సార్లు అవకాశం ఇచ్చింది, ఎమ్మెల్సీగా రెండు సార్లు అవకాశం వచ్చింది, రాజ్యసభ ఒకసారి, చైర్మన్ ఒకసారి, సామాన్య కార్యకర్త నుంచి ఈరోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్గా నాకు పార్టీ అవకాశం ఇచ్చి ప్రోత్సహిస్తుంది. ఇక్కడ పని చేస్తే పదవులు ఖచ్చితంగా వస్తాయి. బడుగు బలహీన వర్గాల పార్టీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని మీ ద్వారా నేను తెలియజేస్తాను.
ఇక్కడున్న ప్రత్యేక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని అనేక అంశాల్ని, సీఎం గారు అడిగినటువంటి అంశాల్ని, అలానే pawankalyan గారు అడిగినటువంటి అంశాల్ని కేంద్రం ఎల్లవేళలా అడిగిన తక్షణమే అన్ని అంశాల్లో కూడా వారు ఆమోదం తెలియజేస్తున్నారు. కేంద్రం ఇంకా కూడా అందరం కలిసి ఈ రాష్ట్ర అభివృద్ధికి ముగ్గురు పార్లమెంటు సభ్యులు ఉన్నారు, ఎనమండుగురు శాసనసభ్యులు ఉన్నారు, నేను ఒక కౌన్సిల్ సభ్యులుగా వచ్చాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని, అభివృద్ధికరమైనటువంటి కార్యక్రమాలని ఎల్లవేళలా కూటమి ప్రభుత్వానికి తోడుగా ఉంటూ ఇంకా అత్యధికమైనటువంటి నిధుల్ని సమీకరించడంలో సీఎం గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా పనిచేస్తామని మీ ద్వారా తెలియజేస్తాను.
అధికారం ఉన్నా లేకున్నా ప్రజా సమస్యలపై పోరాడుతూ ఒక కుటుంబంలో పనిచేస్తామంటూ తనను తాను సవరించుకున్నారు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత ఎస్వీఎస్ఎన్ వర్మ. పదవి రాకున్నా తాను టీడీపీ కుటుంబంలో భాగంగా ఉంటాను అని, పార్టీకి అండగా ఉంటానని చెప్పుకొచ్చారు వర్మ.
ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారితో మన ప్రయాణం ఇరవై మూడు సంవత్సరాలు. ఇరవై మూడు సంవత్సరాలు నిరంతరం మనం ప్రజలకు అందుబాటులో ఉంటూ, మనకు అధికారం ఉన్నా లేకపోయినా ప్రజా సమస్యల మీద పోరాడుతూ ఒక కుటుంబంలాగా, chandrababu కుటుంబంలాగా మనందరం కూడా పార్టీకి అండగా, ప్రజలకు అండగా ముందుకెళ్తా ఉన్నాం. ఈ ప్రజాసేవ చేసి అవకాశం కల్పించిన ఇరవై మూడు సంవత్సరాలు ప్రజాసేవ చేసిన అవకాశమే మనకు గొప్ప పదవి. మరి chandrababu నాయుడు గారి యొక్క ఆదేశాలు, మన భవిష్యత్ రథసారథి యువ నాయకుడు లోకేష్ గారి యొక్క ఆదేశాలు, నిర్ణయాలకి నేను, నా కుటుంబం, అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గ నా తెలుగుదేశం పార్టీ కుటుంబం ఎప్పుడూ శిరసావహిస్తాం. మనం ఒకరికి జడ్పీటీసీ ఇవ్వాలంటేనే మల్లగుల్లాలు పడతాం. అంచేత రాష్ట్ర వ్యాప్తంగా చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి, కొన్ని అడ్డంకులు ఉంటాయి. ఇవన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షుడు పడి కష్టం మనం కూడా గుర్తించాలి, chandrababu నాయుడు గారికి సహకరించాలి. అంచేత మనందరం కూడా పార్టీకి అండగా, chandrababuకు అండగా, భవిష్యత్ రథసారథి లోకేష్కి అండగా మనందరం ఉండాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా.
తాను విజయవాడకు సింబల్ అని భావించుకునే బుద్ధా వెంకన్నకు మరోసారి అవకాశం చేజారిపోయింది. తనకు పదవి వస్తే ఒకలా, పదవి రాకపోతే ఒకలా ఉండను అన్న బుద్ధ కొన్ని కారణాలతో తనకు అవకాశం చేజారిపోయిందన్నారు. తనకు chandrababu దేవుడన్న బుద్ధా వెంకన్న పదవి ఇచ్చినా ఇవ్వకున్నా chandrababuకు అంకితంగా పనిచేస్తానన్నారు.
chandrababu నాయుడు గారు అనే వ్యక్తి దేవుడితో సమానం. నాకు పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా నేను chandrababu నాయుడు గారికి అంకితంతో పనిచేస్తా. అంతేకాని పదవి వస్తే ఒకలాగా, పదవి రాకపోతే ఒకలాగా ఇది కాదు. అక్కడ ఈక్వేషన్స్ ఇంకోటి ఇంకోటి ఇవన్నీ చూసుకొని పదవులు ఇస్తారు. వచ్చినప్పుడు సంతోషం ఎలా పడతామో రానప్పుడు కూడా దాన్ని ఈజీగా తీసుకోవాలి. ఇదంతా ఒక క్రీడ. రాజకీయంలో పదవులు అనేవి ఒక క్రీడ.
ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంపై ఏపీ అసెంబ్లీలో హాట్ హాట్గా చర్చ జరిగింది. నాలుగు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందన్నారు భూమా అఖిలప్రియ. ఫుట్బాల్, వాలీబాల్కు తేడా తెలియని వాళ్ళు మంత్రిగా చేశారు అంటూ భూమా అఖిలప్రియ ఎద్దేవా చేశారు.
అధ్యక్ష, ఇది యాక్చువల్గా కానీ ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో ఆంధ్రాతోనే ఆడుకున్నారు అధ్యక్ష. వాళ్ళు ఆడుకున్నారు అధ్యక్ష, మేము కాపాడుతున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఫుట్బాల్కి వాలీబాల్కి తేడా తెలియని వాళ్ళు కూడా గతంలో మంత్రిగా మరి నూట ఇరవై కోట్ల రూపాయలతో ఈ గేమ్స్ కండక్ట్ చేయడం అనేది చాలా విడ్డూరంగా ఉంది అధ్యక్ష. ఎందుకు?
మంత్రులు ఆడారే తప్ప ఆటగాళ్లను ప్రోత్సహించలేదన్నారు టీడీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. రోజా, సిద్ధార్థరెడ్డి ఆధ్వర్యంలో స్కామ్ జరిగింది అంటూ అసెంబ్లీ వేదికగా విమర్శలు గుప్పించారు. ఇక ఈ స్కామ్ వెనుక తాడేపల్లి ఆఫీస్ కూడా ఉంది అంటూ ఆదిరెడ్డి వాసు సంచలన ఆరోపణలు చేశారు.
ఆడుదాం ఆంధ్ర గురించి చెప్పాలంటే క్షమించాలి, మరి అవినీతి అని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే వాళ్ళు చేసే కార్యక్రమాలు వైసీపీ వాళ్ళు ఏదైనా అవినీతితోటే ప్రారంభం అవుతాయి. ఆడుదాం ఆంధ్ర గురించి చెప్పాలంటే అధ్యక్ష, క్రిందటి గవర్నమెంట్లో వైసీపీ వాళ్ళు రాష్ట్ర యువత ఒక జీవితాలతో చాలా చక్కగా ఆడుకున్నారు అధ్యక్ష. గడిచిన ఐదు సంవత్సరాలు ప్రస్తుత ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి యువత నిరుద్యోగ జీవితాలతోటి బాగా బ్యాటింగ్ చేశారు అధ్యక్ష. సుమారు ఇరవై లక్షలు తక్కువ నూట ఇరవై కోట్లతో ఇటు కార్యక్రమం చేపట్టారు అధ్యక్ష. చాలా వెనకేసుకున్నారు. ఆనాడు క్రీడా మంత్రిగా ఉన్న రోజా, ఆనాడు శాప్ చైర్మన్.
ఏపీ వ్యాప్తంగా వైసీపీ కార్యకర్తలు, నేతలపై తప్పుడు కేసులు పెట్టడం కోసమే రెడ్ బుక్ ఓపెన్ చేశారన్నారు మాజీ మంత్రి విడదల రజని. అబద్దపు హామీలిచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందన్నారు. హామీలను సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే తమ కార్యకర్తలపై కేసులు పెడుతున్నారని ఆరోపించారు. చిలకలూరిపేటలో వైసీపీ కార్యకర్త రాకేష్ను అన్యాయంగా అరెస్ట్ చేశారన్నారు. కూటమి ప్రభుత్వ నేతలు ప్రజలకు చక్కటి అందమైన కట్టుకథలు చెబుతున్నారన్నారు. చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ఆదేశాలతోనే పోలీసులు తప్పుడు కేసు పెట్టారన్నారు.
కేసులు ఈ రాకేష్ గాంధీ మీద వేరు వేరు ప్రాంతాల్లో ఎక్కడెక్కడో ఏవో కంప్లైంట్స్ అట ఇచ్చారట, ఉన్నాయట, అందుకని ఇప్పుడు ఇతన్ని హింసించాలంట. అంటే ఒక్కసారి ఆలోచించండి, అక్రమ కేసులు పెట్టే విషయంలో కూటమి ప్రభుత్వం యొక్క పిచ్చి పరాకాష్ఠకు చేరిందని ఈ రాకేష్ యొక్క కేసే, ఈ కేస్ స్టడీయే మనకు ఎవిడెంట్ గా ఐ ఓపెనింగ్ గా కనిపిస్తుంది. అక్రమ కేసులు ఏ విధంగా కూటమి ప్రభుత్వం వాళ్ళు కడుతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని హింసిస్తున్నారు, జైళ్ల పాలు చేస్తున్నారని. అయితే దీనికి సంబంధించి మనం చూస్తే ఒక్క ఆధారం కూడా వీళ్ళు పెట్టినటువంటి ఎక్స్టార్షన్ కేసుకి ఒక్క ఆధారం కూడా లేకుండా ఎమ్మెల్యే డైరెక్షన్స్ మీదుగా ఎమ్మెల్యే రాకేష్ గాంధీ నా టార్గెట్, ఏం చేస్తావో నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి తీసుకొచ్చి పడే జైలుకు పంపించండి అని ఎమ్మెల్యే ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ నెరేటివ్ అల్లి మరి ఈ సిఐ ఏ విధంగా కూడా ఇలాంటి సెక్షన్స్ పెట్టి ఏ ఆధారం లేకపోయినా కూడా ఈ యొక్క నెరేటివ్ ని కనీసము మనం పెడుతుంది, మనం పెడుతున్న కంటెంట్ కి కనీసం సింక్ అవుతుందా లేదా అని కూడా ఆ యొక్క తన యొక్క విచక్షణను కూడా కోల్పోయి ఏ విధంగా ఈ యొక్క కేసు కట్టారనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఓటర్ల జాబితాపై ప్రతిపక్షాలతో పాటు దేశ ప్రజలకు అనేక అనుమానాలున్నాయని రాహుల్ గాంధీ ఆరోపించారు. రెండో విడత పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో రాహుల్ గాంధీ ఓటర్ల జాబితా సమస్యను సభలో లేవనెత్తారు. ఈ అంశంపై సభలో చర్చ జరగాలని డిమాండ్ చేశారు. ఓటర్ల జాబితాలో అవకతవకలు జరిగాయని ఆరోపించారు. దీనిపై ప్రతిపక్షం చర్చ నిర్వహించాలని కోరుకుంటోందన్నారు. మొత్తం ఓటర్ల జాబితాపై చర్చ చేపట్టాలి అంటూ రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు.
आपने आपने सही बात बोली कि वोटर लिस्ट क्या सरकार बनाती है।
मैंने नहीं बोला सरकार।
नहीं, आपने बोला क्या?
త్రిభాషా విధానంపై లోక్సభలో డీఎంకే బీజేపీ మధ్య మాటల యుద్ధం నడిచింది. తమిళనాడు విద్యార్థుల భవిష్యత్తును డీఎంకే నాశనం చేస్తోంది అంటూ కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ధ్వజమెత్తారు. హిందీ భాష అమలు అంశంలో తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారంటూ ఆరోపించారు. త్రిభాషా విద్యా విధానాన్ని తమిళనాడు వ్యతిరేకిస్తోందని, తమిళనాడు ప్రభుత్వం ఈ అంశాన్ని రాజకీయం చేస్తోందన్నారు. కాగా తాము త్రిభాషా విధానానికి వ్యతిరేకమని బదులిచ్చారు కనిమొళి. వెంటనే ధర్మేంద్ర ప్రధాన్ తీరు మార్చుకోవాలన్నారు. ఆయన తమిళనాడును అవమానించారని మండిపడ్డారు.
Have courage to listen the truth. They went back. They went back. My information, they they.
ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ముగిశాయి. అన్ని రంగాల్లో అమ్మకాలు కనిపించాయి. ఉదయం ఆశాజనకంగా ప్రారంభమైనప్పటికీ మధ్యాహ్నం తర్వాత అనూహ్యంగా నష్టాల్లోకి జారుకున్నాయి. అమెరికా ఫ్యూచర్స్ నుంచి ప్రతికూల సంకేతాలు రావడంతో మదుపర్లు అమ్మకాల ఒత్తిడికి గురయ్యారు. దీంతో సెన్సెక్స్, నిఫ్టీ సూచీలు నష్టాల బాట పట్టాయి. సెన్సెక్స్ రెండు వందల పదిహేడు పాయింట్ల నష్టంతో డెబ్బై నాలుగు వేల నూట పదిహేను పాయింట్ల వద్ద ముగిసింది. అటు నిఫ్టీ కూడా డెబ్బై ఏడు పాయింట్ల నష్టంతో ఇరవై రెండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు పాయింట్ల వద్ద స్థిరపడింది. ఇది ఇప్పటి వరకు ఉన్న prime time update. Stay with us.